హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి ఇప్పుడు వెలివేషన్కి ఏ టైల్స్ వేసుకోవాలి, దేవుని రూమ్కి ఏ టైల్స్ వేసుకోవాలి, కిచెన్కి ఏ టైల్స్ వేసుకోవాలి, బాత్రూమ్కి ఏ టైల్స్ వేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియో అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. లేదు మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతే మళ్ళీ కామెంట్ చేస్తే నాకు అర్థం కాలేదని కామెంట్ అయితే అసలు చేయకండి. లాస్ట్ వరకు చూడండి. వెలివేషన్కి ఏ టైల్స్ వాడాలి, దేవుని రూమ్కి ఏ టైల్స్ వాడాలి అనేది ఈ వీడియో మొత్తం అండి. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మీరు అందరికంటే ముందు చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని పెట్టుకోండి. తప్పకుండా మంచి మంచి కంటెంట్ వస్తుంటుంది మన ఛానల్లో. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చి ప్రతి ఒక్కరూ దేవుని రూమ్కి కానీ, వెలివేషన్కి కానీ, అలాగే బాత్రూమ్స్కి కానీ మొత్తం 2x4 వాడుతున్నారు tiles. ఈ 2x4 tiles వాడచ్చా వాడకూడదా అనేది మొత్తం మీకు క్లియర్గా చెప్తాను. ఈ 2x4 tile ఎక్కడ వాడాలి? 2x4 సాధారణంగా అయితే ఫ్లోరింగ్కి వాడతారు. బెడ్రూమ్స్కి, హాల్కి, ఫ్లోరింగ్కి, ఇట్లా సిట్అవుట్స్కి, ఇట్లా ప్రతి ఒక్క చోట వాడతారు. కాకుంటే ఇప్పుడు ట్రెండ్ మారింది. ట్రెండ్ మారిందంటే బాత్రూమ్కి 2x4, వెలివేషన్కి 2x4, కిచెన్కి 2x4, అలాగే మైన్ వెలివేషన్లకి 2x4, ప్రతి ఒక్క చోట 2x4, 2x4, 2x4. ఇంకా విచిత్రం ఏమంటే ఇప్పుడు బాత్రూమ్ ఫ్లోరింగ్ కూడా 2x4 tiles వచ్చినాయి. నేను వేరే చోట అయితే వేసిన నేను 2x4 tiles. ఈ 2x4 tiles గురించి సపరేట్ మళ్ళీ ఇంకొకసారి మాట్లాడతాను. ఇప్పుడు వేసింది మాత్రం ఇక్కడ చూపించేది వచ్చి దేవుని రూమ్ tiles, ceramic tiles ఇవి. ఈ ceramic tiles వేసుకోవచ్చా వేసుకోకూడదా? ఒక షాప్ అతను అయితే చెప్పినాడంట, ఈ ceramic tiles వేసుకోవద్దర్రి అని చెప్పినాడంట. 2x4 tiles వేసుకోండి అని చెప్పినాడంట. మరి అతను ఎందుకు చెప్పినాడో నాకైతే అర్థం కాదు. కానీ ceramic tiles ఎందుకు తయారు చేసినారు కంపెనీ వాళ్ళు, ఇది ఎందుకు తయారు చేసినారు మీరు కింద కామెంట్ చేయండి. ఇవి 12x2 ceramic tiles ఇవి టోటల్. ceramic tiles వాడేది ఎక్కడ వాడతారో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ceramic tiles వాడేది వచ్చి వాల్ టైల్స్కి. అలాగే విట్రిఫైడ్ జీబీటీ tiles ఎక్కడ వాడతారు? కింద ఫ్లోరింగ్కి వాడతారు కదా. ఖచ్చితంగా మీరు ఇదే కామెంట్ చేస్తారు. నేను చెప్పేదానికన్నా బాక్స్ పైన ఉంటుంది, ఏ టైల్స్ ఎక్కడ వాడతారు అనేది ఆ బాక్స్ పైన క్లియర్గా వాళ్ళే రాసింటారు. ceramic tiles వాల్స్కి వాడకూడదు అని చెప్పినాడంట ఆ షాప్ అతను. మరి ఎందుకు చెప్పినాడో నాకు అర్థం కాలే. ceramic tiles వాడకూడదు, జీబీటీ టైల్సే వాల్స్కి వాడాలి అని చెప్తాడంట. జీబీటీ టైల్స్ వాల్స్కి నిజంగా వాడతారా చెప్పండి?
ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. ఏం ట్రెండ్ అయిపోయింది? ఫ్యాషన్. అందరికీ ఒకరు ఏ దావలో పోతే మనం కూడా అదే దావలో నడసాల. మనం సపరేట్ దావలో నడసలేం, ఎందుకంటే మనకు చేత కాదు. ఆ కంపలు ముళ్ళులు ఏరుకొని మనం పోలేము. కాబట్టి ఖచ్చితంగా ఒకరు నడిచిన దావలోనే మనం నడసాల. సపరేట్గా మనం దావ చేసుకునే దానికి మనకి ఓపిక ఉండదు. ముఖ్యంగా ఆ దావ అనేది మనం రెడీ చేసుకోలేము, ఎప్పటికీ రెడీ చేసుకోలేము. కాబట్టి ఒకరు నడిచిన దావలోనే మనము నడుస్తాం, మనము సపరేట్గా నడచలేము. ఎందుకంటే అట్లా అయిపోయింది ఇప్పుడు కాలము. ఒకరు వేసినారని చెప్పి ప్రతి ఒక్కరు 2x4 tiles వాడుతున్నారు. వెలివేషన్ కానీ, బాత్రూమ్ కానీ, దేవుని రూమ్ కానీ, కిచెన్ కానీ, ఆడ చూసినా వాడుతున్నారు. అసలు వంట రూమ్లో 2x4 tiles వేయచ్చు, అసలుకు వేయకూడదు. 2x4 tiles వేస్తే వేడి ఎక్కువ, వేడికి తగ్గట్టుగా మళ్ళీ వేడి. అవి విట్రిఫైడ్ tiles, ఇవి ceramic tiles. Ceramic tiles అంటే మన్నుతో తయారవుతాయి కాబట్టి ceramic tiles వాల్స్కి వేసుకోవాలా, విట్రిఫైడ్ tiles ఫ్లోరింగ్కి వేసుకోవాలా. అట్లా చెప్పేది పోయి ఈ షాప్ అతను లేదు లేదు సపరేట్గా అతను ఏం చెప్పినాడంట, సిరామిక్ టైల్సే ఇంకటి నుండి రావు, బంద్ అయిపోతాయి, వచ్చేది మీకు మొత్తం విట్రిఫైడ్ టైల్సే, అందులో ఈ జీబీటీ టైల్సే, విట్రిఫైడ్ కూడా కాదు. విట్రిఫైడ్ అంటే అవి వేరు, డబల్ చార్జర్ వస్తాయి. విట్రిఫైడ్ టైల్స్ అంటే అవి వేరు. మళ్ళీ ఆ విట్రిఫైడ్ టైల్స్ కానీ లేదు, ఆ విట్రిఫైడ్ టైల్స్ కూడా చంపేసినారు, ఎందుకంటే అవి బాగుంటాయి, దానిలో కూడా చంపి పడేసినారు. విట్రిఫైడ్ టైల్స్ వాడే వాళ్ళే లేరు. విట్రిఫైడ్ టైల్స్ బాగుంటాయి, గ్రానైట్ మాదిరికి లైఫ్ వస్తాయి, దానిలో కూడా చంపి పడేసినారు. ఎందుకు మరి ఏం కథ నాకు అర్థం కాలేదు. మంచి మంచి క్వాలిటీ ఉండేటివి చంపేస్తున్నారు, క్వాలిటీ లేనివి. ఈ జీవీటీ టైల్స్ అసలు క్వాలిటీ ఉండదు, ఎక్కువ రోజులు బాలికి రాదు. అయినా ఈ జీవీటీ టైల్స్ వాడుతున్నారు జనాలు కూడా, ఎందుకు నాకు అర్థం కాలే. ఇది వెల్వేషన్ చూడండి, వెల్వేషన్కి ఇట్లా 12x18 వాడాల. ఈ 12x18 వాడితే మీకు వెయిట్ తక్కువ ఉంటుంది, పీసు అంటే బరువు తక్కువ ఉంటుంది, లైఫ్ వస్తుంది. ఇది ఈ బిల్డింగ్ ఎన్నేళ్ళు ఉంటే అన్నేళ్ళు ఉంటుంది. అదే మీరు 2x4 tiles వేస్తే వెయిట్ ఎక్కువైపోతుంది. ఇంతకుముందు కూడా ఒకప్పుడు గ్రానైట్ వేస్తుండ్రు ఎక్కువ. గ్రానైట్ వాడి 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 ఆ గ్రానైట్ యాడ్ చేసినా ఒక సంవత్సరం 2-3 ఏళ్ళు 5 ఏళ్ళ లోపల ఊడిపోయి మిందికి పడుతుంటే ఆ గ్రానైట్ వాడేసిన వాడరు. ఇప్పుడు వాడుకోకుండా దేనికి కడుతున్నారు? ఓన్లీ స్టెప్స్కి, ఇంట్లో ఫ్లోరింగ్కి, ఇట్లా ఇట్లా కిటికీలకి, లేదా మెయిన్ గేట్ పిల్లర్స్కి, దీనికి మాత్రమే వాడుతున్నారు. ఇప్పుడు వెలివేషన్లకి గ్రానైట్ వాడరు. ఎందుకు వాడలేదు గ్రానైట్? గ్రానైట్ ఊడిపోతున్నాయి కాబట్టి. అదే ఇప్పుడు అడిసి సిమెంట్ వచ్చింది కదా, అడిసి సిమెంట్తో గ్రానైట్ వేయచ్చు కదా, మళ్ళా భయం ఉంది. ఎందుకంటే అందరూ అదే దావలో నడచలే, అందరూ ఇంకో వేరే దావలో నడుస్తారు. మనం సపరేట్గా దావలో నడిస్తే మళ్ళీ మిగతా వాళ్ళు కూడా ఆ దావలోకి వస్తారు. కాబట్టి అడిసి సిమెంట్ వచ్చింది, గ్రానైట్ వాడచ్చు కదా మళ్ళీ వెలివేషన్లకి, ఎందుకు ఇప్పుడు వాడడం లేదు? ఆ షాపు వాళ్ళు గ్రానైట్ వాడమని ఎందుకు చెప్పడం లేదు? గ్రానైట్ అస్సలు వాడద్దని చెప్తారు, ఎందుకు చెప్తారు? అది ఎవరికి సేల్స్ ఎక్కువ ఉంటే వాళ్ళు మాత్రం వాడతారు.
వాళ్ళకి సేల్స్ కాలేదు కాబట్టి మా టైల్సే వాడండి, మా విట్రిఫైడ్ టైల్సే వాడండి, మా జీవిటీ టైల్స్ వాడండి అని చెప్పి ఈ షాపులు డప్పు కొట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళది మాత్రమే సేల్ కావాలి కాబట్టి వాళ్ళు డప్పు కొట్టుకుంటారు. కాబట్టి నేనేమంటున్నా అంటే బాత్రూములకు కానీ, అలాగే ఫ్రంట్ వెలివేషన్లకు కానీ, అలాగే కిచెన్లో కానీ, దేవుని రూమ్లకు కానీ ఇట్లా సిరామిక్ టైల్స్ వాడండి. సిరామిక్ టైల్స్ వాడితే లైఫ్ వస్తుంది. లేదు మాకు లైఫ్ అవసరం లేదు, ఉన్నా సంవత్సరం ఉన్నా రెండేళ్ళు ఉన్నా పర్వాలేదు మేము మళ్ళీ మార్చుకుంటాము అనేది అట్లాగైతే విట్రిఫైడ్ టైల్స్ వాడండి, లేదా జీబీటీ టైల్స్ వాడండి. విట్రిఫైడ్ టైల్స్ లేవులే, ఆల్రెడీ విట్రిఫైడ్ టైల్స్ని చంపేసినారు. విట్రిఫైడ్ టైల్స్ రావడం లేదు ఇప్పుడు. విట్రిఫైడ్ టైల్స్ అయితే బాగుంటాయి, దానిలో కూడా చంపేసినారు చేపలు కలిసి అందరూ కలుసుకొని. ఇప్పుడు ఎక్కడ చూసినా జీవీటీ టైల్స్, జీవీటీ టైల్స్ అసలు దానంత పనికిమాలిన టైల్స్ యావి ఉండవు. అయినా దానిలోనే తీసుకుంటారు జనాలు కూడా. చెప్తానులే, ఒకటి నడిచిన దావలో ఇంకా ప్రతి ఒక్కరు నడుస్తారు. ఇంకా అదే మేము అలవాటు కానీ జనాలకు నాకే అర్థం కాదు. కానీ ఇప్పుడు వెలివేషన్లు 2x4, బాత్రూమ్లు 2x4, ప్రతి ఒక్కటి 2x4. ఎందుకు వేసుకుంటారు ఏం కథ నాకు అర్థం కాదు. ఏమని మాట్లాడితే ఫ్యాషన్, ఫ్యాషన్, ఫ్యాషన్ ఎవరికి? ఉన్నోళ్ళకు ఫ్యాషన్. మనట్లా మిడిల్ క్లాస్ల వాళ్ళకి ఫ్యాషన్ కాదు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పుడైనా కానీ సిరామిక్ టైల్సే వాడండి. లేదంటే కనుక మీకు ఖర్చు డబల్ ఖర్చు అయ్యే అవకాశం ఉంటాయి. 5 ఏళ్ళకి 6 ఏళ్ళ లోపలే ఖచ్చితంగా టైల్స్ ఊడిపోతాయి. ఏం సిమెంట్ వాడినా ఊడిపోతాయి. సపోజ్ మీరు ఒక మేకే కొట్టాలనుకున్నారు అనుకోండి, 2x4కి మేక అయితే కొట్టలేరు. ఒకవేళ పెద్ద మేక కొట్టాలనుకున్నారు అనుకున్నారు 2x4కి మేక అయితే కొట్టలేరు. కొడితే మాత్రం ఊడిపోతుంది. డ్రిల్ వేసినా కూడా మొత్తం టైల్స్ అంతా ఊడిపోతుంది, టొల్ల టొల్ల వచ్చేస్తుంది. కావాల్సింటే ఎవరైనా డ్రిల్ వేసిండే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసింటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే 2-3 సార్లు ఖచ్చితంగా చూసిన. నేను డ్రిల్ వేసింటే టైల్ అంతా లూజ్ అయిపోయింది. అదేంటి అంత మంచి సిమెంట్ అంత రేటు పెట్టి అడిసి సిమెంట్ వేసినా ఊడిపోతుందంటే, అడిసి సిమెంట్ అయినా ఏదైనా సరే అడిసి సిమెంట్ కొద్ది రోజుల్లో పవర్ ఉండేది, ఆ తర్వాత పవర్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకల్లా వెదర్ అనేది ఎక్కువ ఉంటుంది, వేడి అనేది ఎక్కువ ఉంటుంది. ఈ వేడికి ఏది తట్టుకోదు. కాబట్టి మీరు అడిసి సిమెంట్ వేసినా మామూలు సిమెంట్ వేసినా ఏది వేసినా కూడా సంవత్సరం లోపల సిమెంట్ పవర్ అనేది చచ్చిపోతుంది. అడిసి సిమెంట్ అయినా ఏదైనా సరే. కావాల్సింటే మీరు స్వయంగా డ్రిల్ వేయండి, డ్రిల్ వేసేయండి. 2x4 tiles వేసిన సాట డ్రిల్ వేయండి. అదే సిరామిక్ టైల్స్కి డ్రిల్ వేయండి. సిరామిక్ టైల్స్కి అయితే మెత్తగా దూరిపోతుంది గోడలకి, ఇదైతే దూరదు. డ్రిల్ వేసే కొద్దీ దడ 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 ఇంకా మీకు అస్సలు కూర బొక్క అనేది పడదు, హోల్ అనేది పడదు. టైల్స్ మొత్తం అల్లాడిపోతుంది, మొత్తం లూజ్ అయిపోతుంది. టైల్స్ ఎక్కడ చూసినా లూజ్ అయిపోతుంది. కావాల్సింటే మీరు ఎవరైనా డ్రిల్ వేసిండే వాళ్ళంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను కూడా తెలుసుకుంటాను. ఆల్రెడీగా ఒక బాత్రూమ్ అయితే నేను చూసినాను, దాన్ని మళ్ళీ రీమోడల్ చేసి వచ్చినాను. అంటే కొద్దిగా వండు పాలిడిచి కొద్దిగా గట్టిగున్నట్లుగా చేసి వచ్చినాను. అయినా కూడా ఎక్కువ రోజులు ఉండవు అవి. ఎంత చేసినా కూడా ఎంత రీమోడల్ చేసినా ఎక్కువ రోజులు లైఫ్ అనేవి రావు. నేనేమంటానంటే లాస్ట్కి మీరు విట్రిఫైడ్ tiles ఎక్కడ వాడద్దండి. విట్రిఫైడ్ tiles, ఈ జీబీటీ tiles ఓన్లీ ఫ్లోరింగ్కి మాత్రమే వాడాలి. ఇవి ఫ్లోరింగ్కి మాత్రమే తయారు చేసింటారు. ఇది గ్రానైట్ కోసిన పౌడర్తో తయారయ్యేటివి కాబట్టి ఫ్లోరింగ్కి మాత్రమే వాడాలి. గ్రానైట్ ఫ్లోరింగ్ ఒకటే వాడేది, వెలివేషన్లకి వాడరాడా, బాత్రూమ్లకి వాడరాడా, బాత్రూమ్ వెలివేషన్ బాత్రూమ్ వాల్ టైల్స్కి వాడరు. కాబట్టి మీరు ceramic tiles వాల్స్కి వాడండి. ఇట్లా విట్రిఫైడ్ tiles, జీబీటీ tiles కింద ఫ్లోరింగ్కి వాడండి. ఫ్లోరింగ్కి ఏ ఆడ వాడినా పర్వాలేదు విట్రిఫైడ్ tiles. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియోలో నేను చెప్పిండేది. సో మీకు ఈ వీడియోలో కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరికింది అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. మరొక మంచి వీడియో ఏం కాదు, తప్పకుండా దీనికి ఆల్టర్నేటివ్ వీడియో ఖచ్చితంగా తెస్తాను. ఒక డ్రిల్ వేసిండేది, బొక్కలు వేసిండేది, లూజ్ అయిపోయినది ఖచ్చితంగా మీ ముందుకు తెస్తాను. ఈ tiles వాడచ్చా వాడకూడదు అనేది మీరే డిసైడ్ అవుతారు అప్పుడు ఆ వీడియో చూసి. Thank you.